ఇవాల్టి మన ఆధునిక జీవన ప్రమాణాల్లో అత్యంత కీలకమైన విభాగం విద్యుత్తు, కరెంటు. ఇంట్లో లైటు, ఫ్యాను దగ్గర నుంచి ఆసుపత్రులు, కుటీర పరిశ్రమలతో మొదలై భారీ పరిశ్రమలు, ఇంటర్నెట్, విద్యాలయాలు, భద్రత, అన్ని వాణిజ్య కార్యకలాపాలు, ఇలా సర్వసాధారణ అవసరాల నుంచి అత్యున్నత స్థాయి సాంకేతిక పరిజ్ఞానం దాకా విద్యుత్తే కీలకం, విద్యుత్తుకే అగ్రపీఠం. మౌలిక సౌకర్యాల కల్పనలో రాష్ట్రాన్ని అగ్రస్థానంలో నిలిపేందుకు కంకణం కట్టుకున్న మన గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు, విజనరీ లీడర్ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ముందు చూపుతో మొదటి దశ విద్యుత్ రంగ సంస్కరణలకు శ్రీకారం చుట్టారు. ఆ సంస్కరణలే రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రభాగాన్ని నిలిపాయి. రెండు వేల పద్నాలుగు నుంచి విభజన తర్వాత ఆంధ్రప్రదేశ్లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రెండో దశ విద్యుత్ రంగ సంస్కరణలతో మళ్లీ విద్యుత్ రంగం తన విజయ పరంపర కొనసాగించింది. నష్టాల నివారణ జరిగింది. బడ్జెట్ కేటాయింపుల్లో అధిక ప్రాధాన్యత ఇస్తూ ప్రతి గ్రామాన్ని, ప్రతి ఇంటిని వెలుగుమయం చేసేందుకు అవిరళ కృషి జరిగింది. ఇదంతా ఒకే ఒక్క కారణం వల్ల, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ముందు చూపుతో ఆవిష్కరించబడ్డ విద్యుత్ సంస్కరణల వల్ల. ఇప్పుడు మళ్లీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి విద్యుత్ రంగానికి ఊపిరిపోసి మళ్లా పట్టాలెక్కించే బృహత్తర కార్యక్రమానికి సంకల్పించింది నేటి ప్రభుత్వం. పక్కా ప్రణాళికతో ఇప్పటికే ఆగిన పనులకు శ్రీకారం చుట్టి రికార్డు స్థాయిలో అనతి కాలంలోనే పటిష్టమైన విద్యుత్ సేవలు ప్రజలకు అందుబాటులోకి వచ్చేలా కృషి చేస్తోంది నేటి ప్రభుత్వం. విద్యుత్ రంగానికి సంబంధించి మరింత ముందంజ కోసం గ్రీన్ ఎనర్జీ అండ్ సర్క్యులర్ యూనివర్సిటీకి అంకురార్పణ, ఇంకా భారీ స్థాయి పెట్టుబడులు, ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీ అమలు సాకారం కానున్నాయి. ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విజన్ కార్యరూపం దాల్చే క్రమంలో ప్రాజెక్టుల ప్రారంభోత్సవం, మరో కొత్త ఉపకేంద్రాల శంకుస్థాపన వారి స్వహస్తాల మీదుగా జరగనున్నాయి. రాష్ట్ర ప్రజల ప్రయోజనాల కోసం Transmission Corporation of Andhra Pradesh Limited ఆధ్వర్యంలో ఆరు ఉపకేంద్రాల ప్రారంభోత్సవాలు, ఐదు వందల ఐదు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో తాళ్లాయపాలెం విద్యుత్ ఉపకేంద్రం, తొంభై ఎనిమిది పాయింట్ మూడు రెండు కోట్ల రూపాయల వ్యయంతో బేతంచెర్ల విద్యుత్ ఉపకేంద్రం, డెబ్బై ఎనిమిది పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో గోరంట విద్యుత్ ఉపకేంద్రం ప్రారంభోత్సవం, అలాగే ముప్పై ఏడు పాయింట్ తొమ్మిది తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతో వీకోట విద్యుత్ ఉపకేంద్రం, ఇరవై పాయింట్ ఏడు ఎనిమిది కోట్ల రూపాయల వ్యయంతో మైలవరం విద్యుత్ ఉపకేంద్రం. వీటి వల్ల ప్రయోజనాలు: ఈ ప్రాంతాల్లో వేగంగా అభివృద్ధి జరుగుతున్న పారిశ్రామిక రంగానికి మెరుగైన నాణ్యమైన విద్యుత్తు, వ్యవసాయానికి పగటిపూట తొమ్మిది గంటల నిరంతర విద్యుత్తు, గృహరంగానికి మెరుగైన విద్యుత్తు, ఇంకా లో వోల్టేజ్ సమస్యలకు పరిష్కారం, పంపుడు స్టోరేజ్, ఎనర్జీ స్టోరేజ్, పునరుత్పాదక ఇంధన మౌలిక సదుపాయాల అభివృద్ధి, సోలార్ ప్యానెళ్లు, లోడ్ సెంటర్ల వద్ద రూఫ్ టాప్, వ్యవసాయానికి సోలార్ పంపు సెట్లు, గ్రిడ్ భద్రత మరియు లోడ్ బ్యాలెన్సింగ్ కోసం హైబ్రిడ్ రకం ఇంధనం, వ్యవసాయం మరియు ఆక్వా అభివృద్ధి మరియు వాటికి నిరంతర విద్యుత్ సరఫరా కోసం చర్యలు, మౌలిక సదుపాయాల అభివృద్ధితో ఉపాధి కల్పన, లభ్యత, తక్కువ నష్టాలు, తక్కువ టారిఫ్, వరదలు వంటి అత్యవసర పరిస్థితుల్లో తీసుకునే చర్యలు, సామర్థ్యాల్ని విస్తరణను పెంచడం ద్వారా తక్కువ వోల్టేజ్ నివారణ, ఈ మార్గదర్శక సూత్రాలతో ముందంజ. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వ విధానాల సాయంతో Transmission Corporation of Andhra Pradesh Limited విద్యుత్ ప్రసారానికి సంబంధించి వికేంద్రీకృత మరియు ప్రజాస్వామిక నమూనాను అందిస్తోంది.
నేటి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అతి తక్కువ కాలంలోనే విద్యుత్ శాఖకు మహర్దశ మొదలైంది.